ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఈ రోజు నవంబరు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ప్రస్తుతము నవంబర్ నెల అంటే కార్తీక మాసం నడుస్తూ ఉంటుంది. కార్తీక మాసం విశేషంగా శివుడి పూజకి, విష్ణుమూర్తి పూజకి కూడా చాలా ముఖ్యమైన మాసంగా, ఇద్దరు హరిహరులు ఇద్దరికి సంబంధించిన మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటాము. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఉంటాయి. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి. శుక్రుడిని వృషభాన్ని లగ్నంగా చేసుకుంటే గ్రహాల సంచలనం ఎలా ఉంది ఈ మాసంలో నవంబర్ నెలలో అంటే, గ్రహాల సంచలనం వృషభ రాశిని లగ్నంగా చేసుకుంటే అతిచారం వల్ల గురువు మిథునం నుండి కర్కాటకానికి వెళ్ళారు. ఎప్పుడు? అక్టోబర్ 20వ తారీఖున. తర్వాత కేతువు సింహంలో ఉన్నాడు, శుక్రుడు కన్యలో ఉన్నారు, రవి తులలో ఉన్నారు, వృశ్చికంలో కుజుడు బుధుడు ఉన్నారు, రాహు ఏమో కుంభంలో ఉన్నారు, శని ఏమో వక్రించి మీనంలో ఉన్నారు. అయితే ఈ గ్రహాల మార్పు ఎలా ఉంది అని అంటే అక్టోబర్ 28న కుజుడు తుల నుంచి వృశ్చికానికి వచ్చారు. నవంబర్ 17వ తారీఖున రవి తుల నుంచి వృశ్చికానికి వస్తారు. నవంబర్ 3వ తారీఖున శుక్రుడు కన్యలో ఉన్న శుక్రుడు తులలోకి అంటే తన స్వరాశిలోకి వస్తారనమాట. 20/10 గురుడు మిథునం నుంచి కర్కాటకానికి అతిచారంలో వచ్చారు కదా. నవంబర్ నెల అంతా గురు సంచారం కర్కాటకంలోనే ఉంటుంది. ముఖ్యంగా ఈ మాసంలో ఏంటి విశేషం అంటే శుక్రమౌఢ్యం ప్రారంభమవుతుంది. 26/11/2025 నుంచి ఫిబ్రవరి 16, 2026 వరకు ఇన్ని నెలలు శుక్రమూఢం ఉంది. అందువల్ల ఏ పెళ్ళిళ్ళైనా, గృహప్రవేశాలైనా, శంకుస్థాపనలైనా, ఏ శుభకార్యమైనా సరే నవంబరు 26 ముందు నుండే చేసుకోవాలి. ఈ 26 నవంబర్ నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 16 వరకు ఎటువంటి శుభకార్యాలు చేయడానికి కుదరదు, శుక్రమౌఢ్యం కనుక. ఇక ఈ రాశి వారికి, వృషభ రాశి వారికి ఈ నవంబర్ నెల ఎలా ఉంటుంది అనేటటువంటి శుభాశుభ మాస ఫలితాలు వీళ్ళకి చాలా బాగుంది వృషభ రాశి వారికి. అది శుక్రుడు కూడా స్వరాశిలోకి వస్తాడు. ఆయన తన రాశిలోనే ఆయన తన రాశిని వృషభానికి తులని రెండు శుక్రుడే కనుక శుక్రుడు తన రాశికి తనకి అన్యాయం చేసుకోడు. ఆర్థికంగా వీళ్ళకి చాలా బాగుంటుంది. బంధుమిత్రులు అందరితోటి కలుస్తారు, వాళ్ళతో చాలా సరదాగా హ్యాపీగా జీవితాన్ని గడుపుతారు. ఇంకా వీళ్ళకి మంచి ఎవరైతే ప్రమోషన్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఉన్నత పదవులు లభిస్తాయి. అంటే ప్రమోషన్లు దొరుకుతాయి, మంచి పదవి దొరుకుతుంది, వాళ్ళకి సంఘంలో మంచి గుర్తింపు ఉంటుంది ఈ ఉన్నత పదవుల మూలంగా. అదే ఏ రకమైన వ్యాపారం చేస్తున్నా వాళ్ళందరికీ వ్యాపారంలో చాలా అభివృద్ధి అనేది ఉంది. అది చిన్న వ్యాపారమా పెద్ద వ్యాపారమా అని కాదు, వాళ్ళకి తగినంత లాభాలు ఆ వ్యాపారంలో వాళ్ళకి వస్తాయి. కాకపోతే ఒకటేంటంటే బాధ్యతలు బాగా పెరుగుతాయి. ఆ బాధ్యతల్ని వీళ్ళు సక్రమంగా నిర్వర్తించగలిగినప్పుడే వీళ్ళకి అంతా మంచి జరుగుతుంది అనమాట. మీరు నిర్వహించగల సామర్థ్యం కూడా మీకుంది. అందువల్ల బాధ్యతలు పెరిగాయని భయపడక్కర్లేకుండా మీరు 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 మీ మనసుకి ధైర్యం చెప్పుకుని బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వర్తించగలిగే శక్తి ఉంది కనుక మీరు బాధ్యతను సక్రమంగా నిర్వర్తించండి. దూర ప్రయాణాలు మీకు ఈ నెలలో మీకు కనబడుతున్నాయి. అందుకని దూర ప్రయాణాలకి మీకు తప్పనిసరిగా వెళ్ళవలసి వస్తుంది. అయితే జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకేంటంటే ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి తప్పకుండా. మిమ్మల్ని విమర్శించే వాళ్ళు కూడా తప్పకుండా ఉంటారు. ఎందుకంటే ఎదుగుతుంటే విమర్శలు అనేటటువంటి మనుషులకు వస్తూనే ఉంటాయి. అంటే ఆ విమర్శలను పట్టించుకోకుండా, అది సద్విమర్శ అయితే మీరు ఎక్కడైతే మిమ్మల్ని విమర్శించారో, ఏ పాయింట్లో అయితే విమర్శించారో దాన్ని మీరు ఆలోచించుకుని సన్మార్గంలో ఆ పాయింట్ని మీరు ఆ విమర్శని ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలతో మీరు ముందుకు నడవాలి. ఇంకా మీకు ఎంత కష్టపడినా కూడా కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. ఉద్యోగస్తులకి స్థిరత్వం అనేటటువంటిది ఉంది. ఉద్యోగం కొత్తగా రావాలి అని అనుకుంటున్న వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగంలో ఎవరైతే కొంచెం అస్థిరంగా ఉన్నారో వాళ్ళకి స్థిరత్వంగా ఉంటుందన్నమాట. అలాగే ఉద్యోగంలో ఆకస్మికంగా మార్పులు వస్తాయి. సడన్ గా మీకు ఒక చోట నుంచి ఒక చోట బదిలీ అవ్వచ్చు, లేదా డెప్యుటేషన్ మీద వెళ్ళొచ్చు, లేదా ఇంకేదైనా కావచ్చు. అందువల్ల మీరు ఉద్యోగంలో మార్పులు అనేటటువంటి ఉన్నాయి కనుక కొంచెం ఆఫీస్ విషయంలో జాగ్రత్తగా ఉండి మీ బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వర్తించండి. ఇంకా మీకు ఆధ్యాత్మికంగా మంచి మంచి అభివృద్ధి ఉంది ఈ మాసంలో. దైవ సన్నిధిలో ఉంటారు, దైవ కార్యాలు చేస్తారు, పూజలు అవి బాగా చేస్తారు ఈ మాసంలోను. అందువల్ల ఆధ్యాత్మికంగా మీ మనసు మళ్ళుతుందన్నమాట. ఇంకా బంధువులతోటి మీ ఎవరైనా పెళ్లి కావాల్సిన వాళ్ళకి బంధువులతో పెళ్లి సంబంధాలు కుదుర్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులకు మాత్రం కొంచెం శ్రమ పడితేనే కానీ ఫలితం రాదు. అందువల్ల విద్యార్థులు మాత్రం కొంచెం శ్రమ పడాలి. ఈ నవంబరు 22 తర్వాత మార్గశిర మాసం మొదలవుతుంది. మార్గశిరం అంటే విశేషమైన లక్ష్మీ పూజ చెయ్యాలి. అందువల్ల మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు మీరు లక్ష్మీ పూజ చేసి అమ్మవారి దర్శనం చేసుకుని నేతితో కూడిన పదార్థాలు చేసుకుని తినడం వల్ల మీకు లక్ష్మీదేవి కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. ఇక ఈ మాసంలో శివారాధన, ఎందుకంటే కార్తీక మాసం మొదలైంది 22వ తారీఖు నుంచి.
నవంబర్ 21 వరకు కార్తీక మాసం ఉంది. అందుకని ఈ నెల రోజుల్లో శివారాధన, విష్ణారాధన విశేషంగా చేయడం వల్ల అందరికీ చాలా మంచి జరుగుతుంది. ఏది చేసినా కొంచెం చేసినా అది ఈ కార్తీక మాసంలో చాలా ఎక్కువగా మనకి ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల శివారాధన చేయడము, శివాలయాలు దర్శించడము, విష్ణారాధన చేయడము, విష్ణాలయాలు దర్శించడము చేయండి. ఈ మాసం హరిహర మాసం, అంటే విష్ణువుకి శివుడికి సమానంగా పూజలు చేయాలి. ఇది ఈ వృశ్చిక రాశి వారికి, వృషభ రాశి వారికి ఈ నవంబర్ నెలలో శుభాశుభ ఫలితాలు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశిలో పూర్వాభాద్ర 4 పాదాలు, నాలుగో పాదము, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు ఉంటాయి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశిని లగ్నంగా చేసుకుని గ్రహాల స్థితిగతులు చూస్తే కనుక మీనరాశిలో శని వక్రించి ప్రస్తుతం ఉన్నారు. అలాగే మిథునంలో ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి అక్టోబర్ 20వ తారీఖున వచ్చారు. నవంబరు చివరి వరకు ఆయన అక్కడే ఉంటారు. తర్వాత సింహంలో కేతు ఉన్నారు, కన్యలో శుక్రుడు ఉన్నారు, తులలో రవి ఉన్నారు, కుజబుధులు వృశ్చికంలో ఉన్నారు, మీనంలో రాహు ఉన్నారు. ఇది ఈ రాశి యొక్క గ్రహాల ఫలితాలు. ఇక గ్రహాలు మార్పులు ఎలాగున్నాయి అని అంటే కనుక 28 అక్టోబర్న కుజుడు తుల నుంచి వృశ్చికంలోనికి వచ్చారు. అట్లాగే నవంబర్ 17వ తారీఖున తులలో ఉన్న రవి వృశ్చికంలోనికి వస్తారు. నవంబర్ 3వ తారీఖున కన్యలో ఉన్నటువంటి శుక్రుడు తులలోనికి వస్తారు. ఇది ఆయనకి స్వరాశి. అందువల్ల తులారాశి వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంటుంది. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే శుక్రమూఢం ఎప్పుడంటే నవంబర్ 26 నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 16, 2026 వరకు కూడా శుక్రమూఢ్యం ఉంది. ఈ మౌఢ్యంలో ఎటువంటి శుభకార్యాలు చేయడానికి కుదరదు. పెళ్లిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, గృహారంభాలు కానీ ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. అందువల్ల ఎందుకంటే శుభాలను ఇచ్చేవాడు శుక్రుడు. ఆయన మూఢంలో ఉన్నప్పుడు మనకి శుభకార్యాలకి పని చేయడానికి కుదరదు. ఇంకా నవంబరు 26 లోపునే ఎటువంటి కార్యాలైనా చేయాలి, లేదా ఫిబ్రవరి 16 తర్వాత చేయాలి. ఇంకా ఈ రాశి వారికి ఎట్లా ఉంటుంది అంటే ఈ రాశి వారికి కుటుంబ అవసరాలు బాగానే తీరుతాయి. కుటుంబంలో మీరు చాలా సుఖంగా ఉంటారు. మీరు కుటుంబ సభ్యులతోటి ఎటువంటి గొడవలు లేకుండా చాలా ఆనందంగా ఒకరి మాటలు ఒకరు గౌరవించుకుంటూ చాలా సుఖంగా నడుపుతుంది. ఇంకా ధనానికి లోటు ఎటువంటిది ఉండదు. మీ ఖర్చులకు కావాల్సినటువంటి ధనం మీకు లభిస్తుంది అన్నమాట. మీరు ఏ పనులు మొదలుపెట్టినా కూడా విజయవంతం అవుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే కానీ శ్రమ మాత్రం మీకు చాలా అధికంగా ఉంటుంది, కష్టపడడం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది తప్పకుండా. ఇంకా భూమి కొనుగోలు చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి, ఇల్లు కొనుగోలు చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది. అది నవంబర్ 26 లోపున మీరు ఏం చేసినా కూడా మంచిగా జరుగుతుంది అనమాట. తర్వాత మీకు కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తారు. అలాగే కొత్త పరిచయాలు కూడా మీకు పెరుగుతాయి. ఈ కొత్త కార్యక్రమాల వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్ పెరుగుతుంది. మీకు కొత్త విషయం నేర్చుకున్నట్టు ఉంటుంది. దానివల్ల కొత్త విషయం నేర్చుకున్నప్పుడు మనసుకు చాలా సంతృప్తి, చాలా గర్వంగా అనిపిస్తుంది. అందువల్ల మీరు మానసికంగా కూడా చాలా బాగుంటారు. ఈ కొత్త పరిచయాల వల్ల మీకు సంఘంలో గౌరవం పెరుగుతుంది. పరస్పరం ఒకటి ఆలోచన ఒకరు మార్చుకోవడం వల్ల మీకు తెలియని విషయాలు వాళ్ళ నుంచి, వాళ్ళకి తెలిసిన విషయాలు వాళ్ళకి తెలియని విషయాలు మీ నుంచి నేర్చుకోవడం, అలా పరస్పరం స్నేహం పెరుగుతుంది. ఒక కొత్త విషయాలు నేర్చుకున్న తృప్తి కూడా మీకు లభిస్తుంది అనమాట. ఇంకా వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు. ఎటువంటి వృత్తిలో వాళ్ళకైనా కూడా మంచి ధనలాభం ఉంది. మీ వృత్తిలో మంచి అభివృద్ధి ఉంటుంది. అలాగే ఉద్యోగాల్లో వాళ్ళకి మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. మీ అభివృద్ధిని మీ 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 అధికారులు గుర్తిస్తారు. అలాగే మీ చేసేటటువంటి పనిని కూడా మీ అధికారులు గుర్తించడము, వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవడము, అలాగే మీకు ఉద్యోగంలో మంచి నమ్మకము, ఒక ధైర్యం రావడము జరుగుతుంది ఈ మాసంలో. ఇంకా ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఈ రాశి వాళ్ళకి జరుగుతాయి అన్నమాట. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అంటే ఎవరైతే ఉద్యోగాలకి ట్రై చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా ధైర్యంగా ఉద్యోగానికి అప్లై చేయడము, ఇంటర్వ్యూలు ఫేస్ చేయడము జరిగితే ఉద్యోగం తప్పకుండా వస్తుందన్నమాట. ఎవరైతే పెళ్లి కోసం చూస్తున్నారో, పెళ్లి సంబంధాలు వెతకడము, పెళ్ళిళ్ళు జరగాలనుకుంటున్న వాళ్ళకి ఇది మంచి కాలంగా ఉంది. అందువల్ల ఈ టైంలో మీరు పెళ్ళిళ్ళు సెటిల్ చేసుకోవడము, పెళ్ళిళ్ళు చేసుకోవడము చాలా మంచిది. పెళ్లికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మొదలు పెట్టడం కూడా ఈ మాసంలో మీకు చాలా మంచిది. మీరు తొందరపడి ఎవరికి హామీలు ఇవ్వద్దు. హామీలు ఇచ్చారంటే మీరు ఇరుక్కునే అవకాశం ఉంటుంది కనుక అది విషయం ఎలాంటిదో పూర్తిగా ఆలోచించకుండా ఎటువంటి హామీలు ఇవ్వద్దు. విద్యార్థులకు మాత్రం చాలా మంచి ప్రోగ్రెస్ ఉన్నది. వాళ్ళు చాలా మంచిగా చదువు, ప్రతి సబ్జెక్టులోనూ మంచి మార్కులు సాధించి మంచి అభివృద్ధిలోకి వస్తారు. మీకు సంఘంలో పలుకుబడి, గౌరవం అవన్నీ కూడా బాగా పెరుగుతాయన్నమాట. అందువల్ల మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది, మీకు మానసికమైన తృప్తి ఉంటుంది. అలాగే మీరు ఎవరికైనా కూడా హెల్ప్ చేసే అవకాశం ఉంది కనుక దానివల్ల కూడా మీకు మానసిక తృప్తి లభిస్తుంది. ఇక అక్టోబర్ 22 నుంచి నవంబరు 21 వరకు కూడా కార్తీక మాసం ఉంది. కార్తీక మాసంలో శివ ఆరాధన, విష్ణు ఆరాధన విశేషంగా చెప్పాలి. అందుకని మీరు శివాలయానికి వెళ్ళడము, శివాభిషేకం చేయించడము, అలాగే విష్ణు ఆరాధనకి విష్ణుమూర్తి విష్ణాలయాలు కానీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కానీ సందర్శించడము, అందువల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. కార్తీక మాసంలో ఎటువంటి దానమైనా కూడా విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఏ చిన్న కార్యం చేసినా మంచి ఫలితాలు లభిస్తాయి. అందువల్ల మీరు విద్యాదానం, దీపదానం, వస్త్రదానం, అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక మార్గశిర మాసం నవంబర్ 22 నుంచి మొదలవుతుంది. మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజించి ఆమె కథ చెప్పుకొని అక్షింతలు వేసుకొని నెత్తితో కూడిన పదార్థాలు నైవేద్యం పెట్టడం వల్ల, అవే మీరు తినడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ శివారాధన, విష్ణారాధన, లక్ష్మీదేవి పూజ మీకు మంచి విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ఇది మీనరాశి వారికి ఈ మాస శుభాశుభ ఫలితాలు.